అందరికీ వందనాలు. ఇతని పేరు సుంకర ఆనంద్. ఇతని వయసు 30 సంవత్సరాలు. ఇతనికి చిన్నతనంలోనే పోలియో వ్యాధి రావడం వల్ల రెండు కాళ్ళు పనిచేయడం ఆగిపోయాయి. ఇతని తల్లిదండ్రులు కూలి పని చేసుకుంటూ ఇతన్ని పెంచారు. 2021వ సంవత్సరంలో ఇతని తండ్రి కరోనా వ్యాధితో మరణించారు. అప్పటి నుంచి ఇతని కష్టాలు మొదలయ్యాయి. కుటుంబ పోషణ భారం ఇతని మీద పడింది. వీళ్ళ తల్లిగారు ఏ పని చేయలేరు. అప్పటి నుంచి ఇతను సైకిళ్లకు, బైకులకు గాలి కొడుతూ పంచర్లు వేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు.
వేరే వాళ్ళని చూస్తూ నడుస్తుంటే చాలా బాధ అనిపించేదండి. అప్పుడేమో నేనేమో వాళ్ళతో పాటు కాళ్ళు నాకు ఎక్కడికైనా వెళ్దామా అనిపించేదండి.
2023వ సంవత్సరంలో ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ ట్రస్ట్ దృష్టికి ఇతని విషయం వచ్చింది. వచ్చిన వెంటనే మా ట్రస్ట్ బృందం వెళ్ళి అతన్ని కలుసుకొని అతని దుర్భర పరిస్థితి చూసి చలించి వెంటనే సైకిళ్ళకి, బైకులకు పంచర్ వేసుకోవడానికి అత్యవసరమైన 20,000 రూపాయలు కలిగిన గాలి మిషన్ను అతనికి ట్రస్ట్ తరపున సహాయం చేయడం జరిగింది. అప్పటి నుంచి అతను ఆ గాలి మిషన్ ద్వారా రోజు పనిచేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. అలాగే అతను వ్యాపారం కోసం కొన్ని వస్తువులు ప్రతి నెల కొనాలి. దానికోసం ప్రతి నెల 2,000 రూపాయలు ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ ట్రస్ట్ ద్వారా అతని బ్యాంక్ అకౌంట్లో వేయడం జరుగుతున్నది. ఇప్పటికి 2.5 సంవత్సరం నుంచి అతనికి ప్రతి నెల 2,000 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తున్నాము. అతని మాటలను విందాం.
నా పేరు ఆనందం, మా ఊరి పేరు గోపాలపురం, మా అమ్మగారి పేరు శంకరమణి. మా నాన్నగారు చనిపోయారు. ఫస్ట్ కొనే చదువుకుండేవాడిని. మా నాన్నగారు చచ్చిపోయిన కానీ నాకు బాగా మక్కువ మొదలైపోయిందండి. మా ఇంట్లో మా వాళ్ళు ఎవరో పెట్టించుకోలేదండి. ఎక్కడికైనా తీసుకెళ్ళినామన్నా మా నాన్నగారు కష్టపడి తీసుకెళ్ళేవారండి. కాళ్ళు అయిన కానీ కష్టాలైనా మస్తూనే ఉండేవాడిని. మమ్మల్ని కూడా సరిగ్గా పెట్టించుకునేవాడు కాదండి మా అన్నయ్య కూడా. వేరే వాళ్ళని చూస్తూ నడుస్తుంటే చాలా బాధ అనిపించేదండి. వాళ్ళతో పాటు కాళ్ళు నాకు ఎక్కడికైనా వెళ్దామా అనిపించేదండి. మా అమ్మగారు వయసు చాలా పెద్దది, నేనే సంపాదించి పెట్టాలి. ఇంటికి పోషకారు నేనే అవ్వాల్సి వచ్చిందండి. మ్యాక్సిమం ప్రతి నెల కష్టపడాలంటే 2000 3000 అవుతాయండి. ఇంటి ఖర్చులకి డోకరా కట్ట అన్నీ కలపబట్టేయండి. దానివల్ల పని నేర్చుకోవాల్సి వచ్చిందండి. మ్యాక్సిమం రోజుకి 4-5 సైకిల్ చేస్తాను సార్. ఎలా లేనా 100 150 వస్తాయి సార్. చేస్తే చాలా కష్టంగా ఉంటుంది సార్. చాలా బాధ అనిపిస్తుంది. ఈ పని ఎందుకు నేర్చుకున్నాను అనిపిస్తుంది సార్ నాకు. ఈ పని లేకపోతే మనకు ఆధారం కూడా లేదు సార్.
గోపాలపట్నం నుంచి వస్తాడండి. రోజుకి ఉదయం వస్తాడండి. మధ్యాహ్నం ఫుడ్ ఉండదండి పాపం. మరి రాత్రి 10 అయిన దాకా కూడా ఇక్కడే ఉంటాడండి. ఏది బండి వస్తుందో, ఏ సైకిల్ వస్తుందో అని చూస్తుంటాడండి. అలాగే ఏదో 200 రూపాయలు కష్టపడతాడండి. ఆ సంసారాన్ని ఈదుకోనాక మనీ గోపాలపట్నం 11 గంటలకు కానీ ఇంటికి వెళ్తున్నదండి పాపం. మా సచివాలయం నుంచి 3 కిలోమీటర్లు. ఇప్పుడు మళ్ళాటి వాళ్ళు ఉన్నామండి, ఏదో కష్టపడుతున్నాం, పాలు డబ్బులు తెచ్చుకుంటున్నాం. ఆయన ఆ 200 300 వస్తాయండి, అంతేనండి వస్తాయి. కుటుంబం ఈడ్చుకోవడం కోసం వస్తాడండి పాపం.
ప్రేమ స్వరూప్ ట్రస్ట్ వారు నన్ను చూసి నాకు పరిస్థితి అర్థం చేసుకొని నీకేం కావాలని అడిగారు. ప్యాచ్ వర్క్ చేసుకున్నాను, సైకిల్ బాగు చేస్తున్నాను సార్, నాకు ఎయిర్ పంప్ కావాలన్నాను. దానివల్ల అతనమ్మ వాళ్ళమ్మ ట్రస్ట్ వారు నాకు ఎయిర్ పంప్ కొనిచ్చి అన్నీ చేశారు. ఆ పంపు వాళ్ళ ద్వారాగా నేను నెలకి 1500 సంపాదించుకుంటున్నాను. ప్రతి నెల ప్రేమ స్వరూప్ ట్రస్ట్ వారు 2 సంవత్సరాలు పెట్టి నా ప్రతి నెల నా అకౌంట్కి 2000 చొప్పున వేస్తున్నారు. ఆ 2000 లేకపోతే నేను వ్యాపారం గట్రా చేసుకోలేకపోతున్నాను. నేను నా కుటుంబ సభ్యులు ప్రేమ స్వరూప్ ట్రస్ట్ వారికి రుణపడి ఉంటాం.
ఈ వీడియోని చూసి మీరు కదిలింపబడితే మీరు కూడా మాతో కలిసి నిరుపేదలకు సహాయం అందించాలని ఆశపడితే కనపడుతున్న ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ ట్రస్ట్ అకౌంట్కి మీ విలువైన విరాళాన్ని పంపించండి. అనేక మందిని కూడా ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళు కూడా సహాయం అందించాలని ప్రోత్సహించండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.